Bigg Boss season 8 title winner Nikhil గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక నిఖిల్ గర్ల్ ఫ్రెండ్ కావ్య గురించి కూడా పరిచయం అవసరం లేదు. ఇక Nikhil Bigg Boss season 8 title winner అయిన కొద్ది రోజులకైతే కావ్య దగ్గరికి వెళ్ళి మీట్ అవ్వడానికి వెళ్ళారట కావ్య. కానీ కావ్య మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా చీ వెళ్ళిపోయి ఇక్కడ అనేసి అన్నారంట. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు గుర్తొచ్చానా అనేసి అన్నారంట. అయితే కావ్య ఇలా చిదరించుకోవడానికి కారణం వారిద్దరు బ్రేకప్. వారిద్దరు బ్రేకప్కి కారణం ఒక అమ్మాయి అని తెలుస్తోంది. అయితే వీళ్ళు ఢీ డ్యాన్స్ షోలో పాల్గొనడం జరిగింది. అలా పాల్గొన్న సమయంలో నిఖిల్కి వేరే అమ్మాయితో ఒక ఎఫెక్షన్ అనేది ఏర్పడిందట. ఇక దీని కారణంగానే కావ్య నిఖిల్ని దూరం పెడుతుందనేసి ఒక టాక్ అయితే వినిపించడం జరుగుతుంది. అందుకే బిగ్ బాస్లోకి వచ్చిన నిఖిల్కి కూడా కావ్య ఎక్కడ ఓటేయమని కానీ సపోర్ట్ చేయమని కానీ ఎక్కడ మాట్లాడలేదు. ఇక తను నిఖిల్పై పాజిటివ్గా ఎక్కడ రియాక్ట్ అవ్వలేదు. అంతేకాకుండా నిఖిల్ ఎమోషనల్ అయిన వీడియోకు రివర్స్గా తను కౌంటర్ ఇస్తూ మాట్లాడారు నెగిటివ్గా. అయితే ప్రస్తుతానికి వీరిద్దరు బ్రేకప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీరిద్దరు కలిస్తే చూడాలని వీరి ఫ్యాన్స్ అయితే కోరుకుంటూ కామెంట్లు తెలియజేస్తున్నారు. Thanks for watching.